అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈరోజు మీరు సరదాగా సినిమాలు, షికార్లని గడపగలుగుతారు. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం దీనివల్ల ఇంకా దృఢపడుతుంది. వ్యాపారం కోసం కొన్ని వ్యూహాలు చేస్తారు, అందులో మీరు విజయం సాధిస్తారు. ఈరోజు మీరు ప్రయాణాలు చాలా లాభదాయకంగా ఉంటాయి. పరిహారంలో ఈరోజు మరి తులసి మాతకు నీరు సమర్పించి దీపం వెలిగించి పూజ చేయటం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరగవచ్చు. కుటుంబ సభ్యులందరూ ఇందులో ఉత్సాహవంతంగా పాల్గొంటారు. ఈరోజు వాహనాన్ని నడుపు ఉపయోగిస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మీ వాహనం ప్రమాదంలో చిక్కుకొని డబ్బు ఖర్చు కావచ్చు. మీరు ప్రత్యేక స్నేహితుని కలవే కలిసే అవకాశాలు ఉన్నాయి. ఒక స్నేహితుడు మీకు శుభవార్త చెప్తారు. విద్యార్థులు ఉపాధ్యాయులు ఆశీస్సులు పొందుతారు. ఈరోజు పరిహారంలో శివ జపమాలను పఠించాలి. చాలా ప్రత్యేకంగా ఉంటుంది. చాలా విషయాలు సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీ పనుల్లో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేసే పనుల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించే అవకాశం ఉంటుంది. మీరు ఈరోజు కోర్టుకు సంబంధించిన కేసుల విజయం సాధిస్తారు. మీ కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. వ్యాపారస్తులకు మంచి పురోగతి లభిస్తుంది. విద్యార్థులు భవిష్యత్తులో మంచి ఫలితాలను అయితే పొందుతారు. మీ స్నేహితులతో విహారయాత్రలో గడుపుతారు. పరిహారంలో ఈరోజు అవసరమైతే వారికి అన్నదానం చేయాల్సి ఉంటుంది. అవసరమైన వారికి ఆదుకోవడం వల్ల మీకు చాలా శుభాలు కలుగుతాయి. మీ తోబుట్టుల భవిష్యత్తు గురించి ఆందోళన ఉంటే తొలగించబడుతుంది. తల్లిదండ్రుల సలహాలతోటి ఒక సమస్య నుండి బయటపడతారు. ఈరోజు కుటుంబ సభ్యులతో కొద్ది దూరం వెళ్ళవలసి వస్తే తప్పకుండా వెళ్ళండి. అది మీ మనసుపై భారాన్ని తగ్గిస్తుంది. ఈరోజు స్నేహితులతో ఏదైనా గొడవలు జరిగితే దాన్ని పెంచుకోకండి. వివాహ యోగం ఉన్న వారికి రోజు మంచి వివాహ ప్రతిపాదనలు వస్తాయి, దాన్ని అంగీకరించండి. లక్కీ సంఖ్య ఎనభై ఒకటి, లక్కీ కలర్ వెండి. పరిహారంలో మహావిష్ణు ఆలయ దర్శనం చేయండి, పూజలు సమర్పించండి, దాన ధర్మాలు చేయండి. శుభప్రదంగా ఉంటుంది. మీకున్నటువంటి దోషాలు పరిహారం అయిపోతాయి. మీకు ఏదైనా నెగిటివిటీ ఉన్నా కూడా అది తొలగించబడుతుంది. పాజిటివిటీ రావడం ప్రారంభమవుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.